మీరు నమ్మేసి ఎలా కడతారు?
దొంగలు వస్తున్నారు, ఇల్లు ఇడగో అల్లడుగో అని ఇస్తున్నారు.
డబ్బులు కట్టండి గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తామని చెప్పాడు. చెప్తే ఏంటంటే మీరు లక్ష యాభై వేలు కట్టేశారు, కానీ జాబ్ ఇవ్వలేదు.
అప్పుడు డబ్బులు ఎంతో కష్టపడినాము.
కష్టపడ్డావు తెలియకుండా ఎలా కట్టేసేవయ్యా నువ్వు? డబ్బులు వృధా చేయకు. నువ్వు ఎంత కష్టపడ్డావో, ఎన్ని కొండలు ఎక్కావో, ఎన్ని కట్లు మోసావో, ఎంత శ్రమ పడ్డావో, ఎన్నిసార్లు తిండి మానేసావో, ఆ డబ్బులు మిగిలిన లక్ష యాభై వేల రూపాయలు నీ దగ్గర తీసుకున్నాడంటే వాడు వెధవ. ఎవరి బాబు కాదు కదా, భగవంతుడు చెప్పిన వినక ఏంటనంటే నాకు జాబ్ ఆర్డర్ అయితే మా బాబు జాయిన్ అయిన తర్వాత నీకు లక్ష కాదు పది లక్షలు కడతానని చెప్పి పైసా కష్టపడాలి ఈ రోజుల్లోనంటే పనులు లేని టైంలో ఎన్ని కష్టాలు పడుతున్నాం. ఈ రోజు మాకు కూడా పైసా లేదు. Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈ రోజు మనం వేరే గిరిజన ప్రాంతానికి వెళ్దామండి. అక్కడ ఒరిస్సా అండి. చూడండి, ఇదండి కొండ, ఇది అంత ఇది ఒరిస్సా అండి. ఒరిస్సాలో ఇదిగోండి మంచి ఎండ అయి ఉన్నదండి. రెండు ఆలస్యం వీడియోకి వెళ్ళిపోదాం. దేవుడు
మేము సుంకన పెంట
సుంకనపెంట. మీ పేరు? ఇక్కడ ఏమేమి పంటలు పండిస్తారు?
ఏంటి ఒక వరి పంటే
ఏది లేదు, దాని పంట అది పండుతుంది,
అదే పండుతాయి.
దాని కొండ పంట ఏం పండిస్తారు?
ఏది లేదు,
కొండ మీద ఇదే జీడి
కందులు అయితే పోతాయి,
ఏం ఏం పోతాయి?
మందులు కొట్ట చచ్చిపోతాయి.
చచ్చిపోతుంది.
వానలేక
ఓ నీ నీరు లేక చచ్చిపోతాయి.
కొండ మీద మరి నీరు ఎక్కడిది?
ఓహో, కొండ మీద కందులు పండిస్తారు, నీరు ఉండదు. జీడి,
అది అది లేదు,
పైనాపిల్ అది లేదు. చీపులు పండిస్తారు, కొండ చీపురు పండిస్తారు.
అది కొద్ది పంట పంట
అది ఎక్కడ అమ్ముతున్నానా? ఎక్కడ ఎక్కడ అమ్ముతారు?
ఆవులు కావాలంటే అమ్ముతాము.
అమ్ముతారు. రేటు ఎలాగ ఉంటుంది అది? రేటు నలభై ఏటి కేజీయా?
నలభై రూపాయలు కేజీ, నలభై రూపాయలు.
కేజీ కేజీ అంత ఎంత ఉంటుంది?
ఎంత తుమ్ముతారో మొన్న తీసుకెళ్ళారు,
తీసుకెళ్ళారు. దళారులు వచ్చి కొంటారు, లేకపోతే మీరు వెళ్ళి అమ్ముతారా టౌన్లోకి వెళ్ళి?
ఇక్కడ వచ్చుకొని తీసుకెళ్తారు.
ఎక్కడ తీసుకెళ్తారు? మరి ఈ పంటలు అంటే మీకు ఆదాయం ఎలాగొస్తుంది? తిండికి ఎలాగొస్తుంది? తిండికి
అది చెప్పుకోవాలంటే కూలీ
తిండికే కూలి నాలి చేసుకొని
ఉండు ఉండు కూలి కూలి అంత రోజు ఉండదు కదా.
నాలి చేసుకొని తింటాము. ఉండదు కానీ ఎక్కడ ఏ దూరం అయినా వెళ్ళుకొని బతుకుతాము.
ఎక్కడికి వెళ్తారు? దూరం వెళ్తారు.
ఉజాగల్ల రాజమండ్రిలో వెళ్ళుకొని బతుకుతాము.
ఇప్పుడు వెళ్ళావా రాజమండ్రి కానీ వైజాగ్ కానీ? ఇప్పుడు వెళ్ళావు.
ఉజాగల్లను
అక్కడ ఏం పని చేసేవాడు?
నేను ఇటుక బెడ్లను
ఇటుక ఇటుక బెడ్ల పని చేసేవాడు. డబ్బులు ఎంత ఇచ్చేవాళ్ళు అప్పుడు?
రోజుకి రెండు వందలు పడింది, రోజుకి మూడు వందలు పడింది.
రెండు రెండు వందలు మూడు వందలు పడేది. చాలదు కదా అది మరి
చాలా పోతే మరి కడపల కోసం వెళ్ళామండి సార్.
కడుపుల కోసం వెళ్ళాలి. పిల్లలు ఉన్నారా నీకు? ఎంతమంది పిల్లలు?
నలుగురు,
నలుగురు. బా బాబులు ఎంతమంది, పాపలు ఎంతమంది?
ఇద్దరు బాబులు, ఇద్దరు బా అమ్మలు.
ఏం చేస్తున్నారు వాళ్ళు?
వాళ్ళు ఏది లేదు, గొప్ప చదువు పెట్టినాను కానీ జోక మాత్రం మనూరలో కూర్చున్నాడు. నేను నా కొడుకు ఎంత చదువు పెట్టినా అనుకున్నాను.
కొడుకు ఇంటర్ ఇంటర్ చదివించావు కొడుక్కి.
రెడీ. ఇప్పుడు చిన్నోడేమో హైదరాబాద్లో ఉన్నాడు,
ఏం చేస్తున్నాడు?
పిల్లలు పాపలు ఏం చేస్తున్నారు?
పాపలు ఇంటికాడ ఒకతే ఉంది.
ఇంకొక ఇంకో పాప
అది ఫీల్ చేసినాము.
పెళ్లి చేసావా?
చిన్న పాప అది చదువు
చదివింది ఎన్నో తరగతి?
పది పదకొండు.
పది. ఇంటర్మీడియట్ చదివింది. మరి ఉద్యోగంకి ట్రై చేయలేదా?
లేదు.
ఇప్పుడు నర్సింగ్స్ అవన్నీ ఉన్నాయి కదా, నర్సుల ట్రైనింగ్ అవన్నీ పంపించవచ్చు కదా.
మీరు వస్తేనే అక్కడ చెప్పొచ్చు.
మేము రావాలి చెప్పడానికి. మీరు అప్లై చేశారు అసలుకి?
ఆపలే, నిన్న వచ్చారు.
ఎవరు వచ్చారు?
ఎవరు వచ్చారు కానీ నేను ఇక్కడ ఉన్నాను, నేను తోటకాడ అప్లై చేశారు. నీవే కావాలి వచ్చావు నిన్న.
లేదు, నేను కాదు. అంటే నిన్న అప్లై చేశారు నర్సింగ్కేనా ట్రైనింగ్కి?
అది అవుతుంది అంటారు కదా, అయ్యా దేవుడు దయ.
అంటే అప్లై చేశారు కానీ ఆ సీట్ అనేది వస్తే పాప చదివిస్తావు. చదవడానికి నిన్న ఎవరో ఒకరు వచ్చారనమాట. అదే అప్లికేషన్ నింపుకుని వెళ్ళారు. ఎక్కడ అది ఎవ ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు?
బనపూర్ కాను.
బరంపురం, ఒరిస్సా. పాప ఒరిస్సా తెలుగా చదువు?
లేదు,
ఒరిస్సా. ఒరిస్సా చదువు కాబట్టి బరంపురం.
నా కోళ్ళు అయితే ఆంధ్ర.
ఆంధ్ర. ఆంధ్ర ఎక్కడ?
ఇవి కొత్తూరు.
కొత్తూరు. జాబ్ చేస్తుందా కోడలు?
లేదు, అది పది
ఎన్నో తరగతి చదివింది కోడలు? పదో తరగతి. బాబు ఇంటర్మీడియట్.
ఇంటర్మీడియట్.
మరి ఇంటర్మీడియట్ చదివి మరి జాబులు రావా మీకు?
ఆడు లక్షన్నర కట్టున్నాను
దేనికి కట్టినావు?
జాబ్ కోసం.
ఆ జాబ్ పేరు ఏంటి తెలుసా నీకు?
తెలియదు. ఆ పైనోడేమో నాకు దొంగతనం చేశాడు, గుండెపూర్ పైనోడు.
ఎవరాలు? ఆడి పేరు చెప్పు ఒకసారి.
నేను తెలియదు అసలు అతని పేరు
అది తెలియకుండా లక్ష రూపాయలు కట్టిస్తావు అంటే జాబు ఇప్పిస్తానని వచ్చాడు ఇక్కడికి. వస్తే లక్ష రూపాయలు కట్టిస్తావు. ఆ ఏం జాబ్ ఇప్పిస్తున్నాడు?
ఇది గవర్నమెంట్ జాబ్ చేస్తాననేసి కట్టమన్నాడు. నీలాచలం దగ్గర తెచ్చేసి కట్టున్నాను. అది మొత్తం పైన పొంగుతున్నాడు.
అచ్చా, లక్ష రూపాయలు కట్టేసావు.
లక్షన్నర యాభై.
లక్షన్నర కట్టే జాబ్ ఇవ్వలేదు. అంటే జాబ్ ఇప్పిస్తాను లక్షన్నర కట్టండి అంటే నువ్వు కట్టేసావు, గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తామని. నువ్వు ఎలా కట్టిస్తావు తెలియకుండా?
నేను మా కొడుకేమి చెప్పలేక, ఆ చెప్పలేక ఆడు కట్టేసి జాబ్ వస్తుంది నాన్న అనేసి రాత్రి భాగం చెప్పాడు.
ఓ జాబ్ వస్తుందని రాత్రి బాగా చెప్పాడు, రాత్రి పూట చెప్పాడు.
చెప్పాడు.
డబ్బులు కట్ చెప్పు చెప్పు.
అయితే డబ్బులు నాన్న ఇంతవరకు కట్టేవాళ్ళు అనేసి అన్నాడు.
రికార్డ్ అవ్వాలి.
అయితే నీలాచలం దగ్గర వెళ్ళేసి కట్టున్నాము. లక్షన్నర తెచ్చాము. లక్షన్నర తెచ్చితే
Jajan-jajan
అప్ప తెచ్చుకొని కట్టున్నాము. ఆ జాబ్ రాలేదు. ఎప్పుడో మీరు వస్తే బాబు వస్తాడు, మాతో రాని చెబుతాడు, నా ఇంటికాడ రాండి కుక్కుని పెడతాము మా
ఓ అసలు విషయం నీకు పూర్తిగా తెలియదు. ఏటా జాబ్ అనేది ఏంటి, ఎవరు కట్టమన్నారు, అసలు అతని పేరేం తెలుసా?
తెలియదు.
తెలియకుండా మీరు డబ్బులు ఎందుకు కట్టేశారు? బాబు ఏడి? బాబు లేడు ఇప్పుడు?
ఉన్నాడు
బాబు లేడు అక్కడ ఆలూరాలు
ఉన్నాడా?
ఇంటికాడ.
ఆహా.
అలా ఓకే, ఇంటి దగ్గర ఉంటాడు.
ఇంటికాడ ఉంటాడు.
అచ్చా, ఇప్పుడు ఏంటంటే జాబ్ ఇప్పిస్తాం మనిషి ఒక ఆయన చెప్తే అతని దేవుడు అన్నావు
గుండుపూర్.
గునుపురే. గునుపురే ఆయన ఒక ఆయన ఇక్కడికి వచ్చారు, జాబ్ ఇప్పిస్తామనేసి డబ్బులు కట్టండి గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తామని చెప్పాడు. చెప్తే ఏంటంటే మీరు లక్ష యాభై వేలు కట్టేశారు, కానీ జాబ్ ఇవ్వలేదు.
యాభై వేలు.
బ్రోకర్ బ్రోకర్ అనమాట.
అవును సార్, అవును సార్.
ఇలాంటి బ్రోకర్లకి నమ్మొద్దు. ఎప్పుడైనా మీరు ఏం చేస్తారంటే జాబు మాకు ఇవ్వండి, తర్వాత మేము డబ్బులు కడతామని చెప్పాలి. ముందు డబ్బులు ఇవ్వకూడదు. జాబు ఎవడైనా వచ్చి మీకు జాబ్ ఇప్పిస్తాము డబ్బులు కట్టండి అని చెప్తే
దొంగ దొంగలు వస్తున్నారు సార్,
మీరు నమ్మి ఎలా కడతారు?
దొంగలు వస్తున్నారు, ఇల్లు ఇడగో అల్లడిగో అని ఇస్తున్నారు.
అప్పుడు మీరు ఏం చెప్పాలంటే, ఒకటి మీరు జాబ్ ఇప్పేస్తారని మాకు నమ్మకం లేదు, మీరు జాబ్ అనేది మాకు చూపించండి, జాబ్ ఆర్డర్ కాగితం ఇవ్వండి, అప్పుడు మీకు డబ్బులు కడతామని మీరు చెప్పాలి.
అదే
ఇది అయిపోయింది. నెక్స్ట్ టైం నుంచి ఎవరైనా మీకు జాబ్ ఇప్పేస్తామని డబ్బులు కట్టమంటే మీరు పైసా కట్టొద్దు. ఎప్పుడు కడతారనంటే ఆ జాబ్ అనేది ఆర్డర్ కాగితం మాకు ఇచ్చి మీరు జాయిన్ అయిన తర్వాత మీరు అప్పుడు కట్టండి.
సార్ నమస్కారం. మీ మాట నా గొప్ప నాకు నచ్చింది.
మోసపోకు, నెక్స్ట్ టైం అది చెయ్యి. ప్రపంచం నుంచి ఎవడొచ్చినా ఈ ఒక్క మాట చెప్పు, మీరు జాబ్ అనేది నాకు ఆర్డర్, మా బాబు వెళ్ళి కూర్చోవాలి అక్కడ, అక్కడ అప్పుడు డబ్బులు కడుతున్నా జాబ్ ఇప్పించు అని చెప్పాలి.
నేను అప్పుడు డబ్బులు కడతాను.
ఇప్పుడు లక్ష యాభై వేల రూపాయలు నీ కష్టము అంటే నీకు సంపాదన ఏది, నీకు ఎక్కడికైనా పైసా వస్తుంది? లక్ష యాభై వేలు నువ్వు కట్టావు అని అంటే నువ్వు తిండి లేక తెప్పలేక కట్టావు మిగిలేసి, మీకు అక్కడ లక్ష యాభై ఎక్కడికంచి వచ్చింది?
ఎంతో కష్టపడినాము
కష్టపడి దాచుకున్న పైసలను కట్టేశావు. మరి ఆ ఉసిరాడి తగులుతుంది కదా
సార్. ఆ పైన నాకు పేరు దొరకలేదు.
కదా. అలాగనమాట. ఎప్పుడు నీ డబ్బులు వృధా చేయకు. నువ్వు ఎంత కష్టపడ్డావో, ఎన్ని కొండలు ఎక్కావో, ఎన్ని కట్లు మోసావో, ఎంత శ్రమ పడ్డావో, ఎన్ని ఎన్నిసార్లు తిండి మానేసావో, ఆ డబ్బులు మిగిలిన లక్ష యాభై వేల రూపాయలు నీ దగ్గర తీసుకున్నాడంటే వాడు వెధవ. నెక్స్ట్ టైం ఏం చేస్తావంటే నువ్వు ఎవరి బాబు కాదు కదా భగవంతుడు చెప్పి నువ్వు వినక ఏంటనంటే నాకు జాబ్ ఆర్డర్ అయితే మా బాబు జాయిన్ అయిన తర్వాత నీకు లక్ష కాదు పది లక్షలు కడతానని చెప్పు. ఇదే ఫస్ట్ లాస్ట్, ఎక్కడ మోసపోకు. ఇలాగ మోసపోయిన చేత వాళ్ళు అలా బ్రతుకుతున్నారనమాట వాళ్ళు.
నీకు అనేది మాత్రం అంతా నిజమే
నిజమే, నేను అనేది కరెక్టే కదా.
సరే.
అదే నాకు బాధ అనిపించింది. ఎందుకనంటే పనులు లేని టైంలో ఎన్ని కష్టాలు పడుతున్నాము. ఈరోజు మాకు కూడా పైసా లేదు. నువ్వు లక్ష యాభై వేల రూపాయలు నువ్వు బాబు కోసం కట్టావు, నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకనంటే కొడుకు ప్రైజ్కి అవ్వాలి, వాడికి ఫ్యూచర్ ఇవ్వాలి, నువ్వు కట్టేసావు. ఆ వెధవేడి చేసాడు, నేను మిమ్మల్ని మోసం చేశాను
మూడు దఫాలు వెళ్ళాము వాళ్ళ ఇంటికాడ.
మూడు సార్లు.
మూడు.
అడ్రస్ తెలుసా నీకు?
నాకు తెలీదు, మా బాబాకి తెలుసు.
మీ బాబుకు కనుక్కో, కనుక్కొని ఇంకొకసారి ఉండు, నేను వస్తాను, ఒక వీడియో చేద్దాం, పెడదాం. సరేనైతే బాయ్.
నమస్కారం.
అయితే సన్నాసి. సరే అయితే thanks for watching. మళ్ళీ ఇంకా మంచి వీడియోలు కలుసుకుందాం. బాయ్.